జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 21 నుంచి 23వ తేదీ వరకు కాకినాడ JNTUKలో రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబరాల కార్యక్రమం నిర్వహించనున్నట్లు వేదిక రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు వెల్లడించారు. కాకినాడ యూటీఎఫ్ హోంలో నిర్వహించిన మీడియా సమావేశంలో లక్ష్మణరావు, జేవీవీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సురేష్, చెకుముకి సంబరాల ఆహ్వాన సంఘం అధ్యక్షులు సీపోర్ట్ సీఈఓ మురళీధర్లు మాట్లాడుతూ ఈ సంబరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 200 మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, 200 మంది ఉపాధ్యాయులు పాల్గొనున్నారని తెలిపారు. ప్రజల కోసం సైన్స్, ప్రగతి కోసం సైన్స్ అనే నినాదంతో జన విజ్ఞాన వేదిక శాస్త్రీయ అవగాహన కల్పిస్తోందని తెలిపారు. విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించడమే లక్ష్యంగా చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించినట్లు తెలిపారు. ఈ సంబరాలకు ఇస్రో శాస్త్రవేత్తలు, CCMB retired scientist Radha తదితరులు హాజరవుతారని తెలిపారు. ప్రభుత్వాలు చేయలేని సేవలను జన విజ్ఞాన వేదిక చేస్తోందని, ఈ సంబరాలకు పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. ఈ సమావేశంలో జేవీవీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె త్రిమూర్తులు, జి మురళీధర్, జిల్లా అధ్యక్షుడు KMMR Prasad, జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ వర్మ, జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ ఎన్ సూర్యనారాయణ, ఎం రామకృష్ణ, జిల్లా గౌరవ అధ్యక్షులు వి సత్యనారాయణ రెడ్డి, నగర అధ్యక్షుడు డాక్టర్ ఆలపాటి శ్రీనివాస్, పెన్షనర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు, ప్రముఖ అంబేద్కరిస్ట్ ఐతాభక్తుల రామేశ్వరరావు, JNTU retired professor అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.